రోజు ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక మహిళగా అమ్మ ఫౌండేషన్ చైర్మన్ నందిని గారి మాటలను వక్రీకరిస్తూ కొన్ని సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వాటిని ఖండించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నందిని విక్రమార్క గారు ఒక సామాజిక కార్యకర్తగా ఉండి తను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అమ్మ ఫౌండేషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. తన ఉన్న వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఆవేదనని వెల్లబుచ్చే క్రమంలో కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్నారని చెప్పేసి కొన్ని సామాజిక మాధ్యమాల్లో రావటం జరిగింది. దాన్ని అక్కడ ఆమె ఏమీ మాట్లాడకపోయినప్పటికీ కూడా మాలో మాకు విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా విద్వేషాల్ని క్రియేట్ చేస్తూ కొన్ని సామాజిక మాధ్యమాల్లో ట్రోల్ చేస్తున్నారు. దాన్ని మేము మహిళా కాంగ్రెస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక మహిళ పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు అయితే ఏంటి, ఒక మహిళల్ని కించపరిచే విధంగా చేసేటటువంటి వీటి మీద బహుశా ముందు ముందు ఇలాంటి ఇంకా పునరావృతమైతే మాత్రం వాటిని మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మహిళా కాంగ్రెస్గా ఖండిస్తున్నాము. అలానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు గడిచిన క్రమంలో కాంగ్రెస్ పాలన గురించి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏంటి, ఈరోజు ఈ ప్రజాపాలన కింద ఉన్నటువంటి ఈ అధికారులు తీసుకున్నటువంటి మొత్తం సంక్షేమ ఫలాలు అందరికీ కూడా మహిళ అందరికీ చెందుతాయని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మకంతో ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా దుష్ప్రచారం చేస్తుంది. ఇప్పుడు నెల రోజులు అయినప్పటికీ కూడా ఆ రోజు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో అక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీని మేము నిర్మించుకుంటే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ మీద దురద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. అది మంచి పద్ధతి కాదు. వాళ్ళు చేసిన అప్పుల కుప్పంగా మార్చిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టే క్రమంలో అహర్నిశలు కష్టపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లను కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కానీ విమర్శించే స్థాయి ఈరోజు బీఆర్ఎస్ నేతలకు కానీ, బీఆర్ఎస్ సోషల్ మీడియాకి కానీ లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకొకసారి మాత్రం ఇలాంటి అవాకులు చవాకులు పేలితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని తీవ్రంగా పరిగణిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. పార్టీ మీద మాట్లాడుతున్నారని చెప్పేసి ఆవిడ మాట్లాడని మాటల్ని కూడా వక్రీకరించి మాట్లా మాట్లాడుతున్నారు. ఆ వీడియోస్ కానీ ఆ పేపర్ ప్రకటన పత్రిక కావాలంటే మేము చూపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అది తప్పు అని చెప్పేసి, ఒక మహిళని కించపరిచే విధంగా మాట్లాడటం తప్పు అని చెప్పేసి మేము దీని గురించి.
మేడం మాట్లాడిందే వచ్చింది.
అంటే అసలు ఏం ఏం మాట్లాడారు, ఏంది క్లారిటీ?
కొన్ని ఛానల్స్లో మేడం మాట్లాడిందే కదా వచ్చింది, ఇంకా వేరే వాళ్ళు ఏమైనా సొంతంగా.
మేడం ఎక్కడా కూడా ఏం మాట్లాడారు మేడం? ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి నలభై నాలుగు పద్నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వ్యక్తి సీఎం అవుతారని ఒక వైఫ్గా ఆమె అభిప్రాయపడింది, దాన్నే చెప్పారు. అంతేగాని ఆమె ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీని కానీ వేరే వ్యక్తులు ఎవరిని కూడా విమర్శించలేదు. కానీ ఏదో విమర్శించారు, ఏదో చేశారని చెప్పేసి మాలో మాకు మళ్ళీ విద్వేషాన్ని క్రియేట్ చేసే విధంగా చేస్తున్నారు కాబట్టి దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
దాంట్లో తప్పు ఏమీ లేదు. దాన్ని తప్పుగా క్రెడిట్ చేసి మీడియా సృష్టించడం కూడా పద్ధతి కాదు. ఉన్నవి లేనట్టుగా, లేని ఉన్నట్టుగా మాట్లాడటం మా కాంగ్రెస్ పార్టీకి అయితే ఎప్పుడూ లేదు. ఇది నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల పార్టీ కాబట్టి, నేషనల్ కాంగ్రెస్ కాబట్టి, ఇక్కడ సముద్రంలో నీరు అలాగనే నాయకులు కూడా ఎక్కువగా ఉంటారు, ఎక్కువగా కష్టపడతారు. పార్టీని బలోపేతం చేయటం కోసం, పార్టీని ముందుకు తీసుకురావటం కోసం కేసీఆర్ గారు చేసిన ఎన్ని కుంభకోణాలన్నీ ఎలికి తీసి దళిత బంధు అని సక్సెస్ చేయలేకపోయారు. మళ్ళీ డబల్ బెడ్రూమ్ ఇల్లు అని అన్నారు, డబల్ బెడ్రూమ్ ఇయ్యలేకపోయారు.
Right choice,
దళితులకి మూడు ఎకరాలు పొలం ఇస్తానన్నారు, అది ఇవ్వలేకపోయారు.
right choice.
ఇవన్నీ చూసి మేనిఫెస్టో మా వాళ్ళు అభయహస్తం అని పెట్టి ఆరు గ్యారెంటీల్ని ఈ సక్సెస్ చేయాలని మేము కృతనిశ్చయంతో మహిళలు అందరం, నాయకులు, నాయకురాళ్ళు అందరం కష్టపడి కా కాంగ్రెస్ పార్టీని కావాలని ప్రభుత్వం తెచ్చుకున్నది. కానీ మాకు భట్టి గారికి సీఎం ఇచ్చినా ఏమీ లేదు, రేవంత్ రెడ్డి గారికి సీఎం ఇచ్చినా ఏమీ లేదు. ఎవరు ఇద్దట్లో ఎవరు చేసినా మా నాయకులే. మా పార్టీలో పార్టీ బలోపేతం చేయటానికి వచ్చిన వాళ్ళకి గతంలో ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి పదవి ఆ నాయకుడైనా ఏం లేదు, ఈ నాయకుడైనా ఏం లేదు. ఈరోజు ముగ్గురు మంత్రులు కూడా జిల్లాకి వచ్చిందంటే ఒకటి గమనించండి, ముగ్గురు అసలు కష్టపడి రైతుని, రైతు కూలీని అన్నీ సక్రంగా చేయాలని, కార్డులు లేని వాళ్ళ కార్డులు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, పెన్షన్లు, గతంలో ఆగిపోయిన వాటిని అన్నీ కూడా సమగ్ర అయ్యేలాగా చేసి అందరికీ ఫలాలు అందించడానికే కాంగ్రెస్ కృతనిశ్చయంతో ఉంది.